To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే స్పృహలోకి వచ్చిన దాసు ఒక్కసారిగా అటు ఇటు చూస్తాడు. జ్యోత్స్న, జ్యోత్స్న, ఈరోజు ఈ జ్యోత్స్న సంగతి చెప్తాను. వారసురాలు గురించి అందరి ముందు నిజం చెప్తాను. దశరథన్నయ్య, సుమిత్ర వదిన, శివన్నారాయణ గారితో ఈరోజు జ్యోత్స్న నిజ స్వరూపం బయట పెడతాను అని చెప్పేసి పైకి లేచి ఒక్కసారిగా ఇంట్లోంచి బయటికి వెళ్తాడు. కానీ కాశీ అలాగే స్వప్న ఇద్దరు కూడా శాంతి హోమానికి వెళ్ళడం కోసం దాసుని ఇంట్లో పెట్టి ఇక బయట తాళం వేసి వెళ్ళిపోతారు. ఇంతలోకి దాసు తలుపు తీయబోతూ ఉంటే లోపల నుంచి చూస్తాడు. ఇక బయట తాళం వేయడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏదేంటి ఇంటికి తాళం వేశారు? ఇంటికి తాళం వేస్తే నేను బయటికి వెళ్ళలేనా? వెళ్తాను, వీధి గుమ్మం నుంచి వెళ్తాను అని చెప్పేసి వెనక నుంచి ఇక వెనక ఉన్న తలుపు దగ్గర నుంచి ఇక దాసు అయితే ఇంట్లోంచి బయటికి వస్తాడు. చెప్తాను, ఈరోజు వారసురాలు గురించి అందరి ముందు నిజం చెప్తాను అని చెప్పేసి దాస్ అయితే ఇంకా బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా శాంతి హోమానికి బయలుదేరుతారు. ఇంతలోకి శివనారాయణ, నేనే ముఖం పెట్టుకుని అక్కడికి రావాలి? ఏమని ఆశీర్వదించను? చంటిదాని ఆరోగ్యం కోసం, దాని వైద్యం కోసం కాంచన ఇంటి వరకు డబ్బులు అడగడానికి వస్తే తిట్టి అవమానించి వాళ్ళని పంపించేశాను. ఇప్పుడు నేను అక్కడికి వస్తే వాళ్ళ ముందు తలదించుకున్నట్టు ఉంటుంది. అందుకని శాంతి హోమానికి నేను రాలేను, మీరు వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలోకి ఇదంతా చూసిన జ్యోత్స్న, తాత మనసైతే మార్చుకోలేదన్నమాట. తాత నా గ్రిప్లోనే ఉన్నాడు, కానీ అక్కడ శాంతి హోమం ప్రశాంతంగా జరగకూడదు. దీపకి నరకం అంటే ఏంటో నేను చూపిస్తాను, దీప వస్తున్నాను అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే కిందకి వస్తుంది. అప్పుడే ఇంకా శివనారాయణ, జ్యోత్స్న ఎక్కడికి బయలుదేరుతున్నావు? తాత అది నా ఫ్రెండ్ దగ్గరికి. నాకు చెప్పొద్దు, నాకంతా తెలుసు. నువ్వు దీప దగ్గరికే కదా వెళ్తున్నావు? అది కాదు తాత. చూడు జ్యోత్స్న, చంటిదాని ఆరోగ్యం కోసం చేస్తున్న శాంతి హోమం, అక్కడ ఇబ్బంది పెడితే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించను. అందుకే నువ్వు వెళ్ళకపోవడమే మంచిది. అది కాదు తాత, చెప్తున్నాను కదా, నువ్వు అక్కడికి వెళ్ళే ఉద్దేశం మనసులో ఉంటే ఆ ఉద్దేశాన్ని మార్చుకుంటే మంచిది అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కడే ఉన్న పారిజాతమైతే జ్యోత్స్నతో, జ్యోత్స్న విన్నావుగా మీ తాత మాటలు? ఇప్పుడు గనక నువ్వు అక్కడికి వెళ్ళావని మీ అమ్మ కానీ మీ నాన్న కానీ మీ తాతతో చెప్తే ఖచ్చితంగా మీ తాత నీ ప్రాణాలు తీస్తాడు. ఇప్పటి వరకు నువ్వు చేసిన రచ్చంతా వాళ్ళకెవరికీ తెలియదు కాబట్టి నార్మల్గా ఉన్నారు. కానీ నువ్వు అప్పుడు అక్కడికి వెళ్తే నువ్వు చేసిన ఆ రచ్చంతా మీ అమ్మ నాన్నతో పాటు ఈ ముసలోడికి కూడా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళే నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తారు. గ్రాని, నేను చెప్పేది నిజం, అందుకే నువ్వు ఇంట్లో ఉండడమే మంచిది అని చెప్పేసి అనగానే ఇక జ్యోత్స్న, సరే నేను వెళ్ళనులే, కానీ అంటించాల్సిన దగ్గర నిప్పంటించానుగా. ఖచ్చితంగా శ్రీధర్ మావయ్య దీపని, కార్తీక్ భావని అందరినీ అవమానిస్తాడు. శాంతి హోమానికి బదులు అక్కడ అందరూ ఏడుస్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంతలోకి శాంతి హోమం అయితే పూర్తవుతుంది. శ్రీధర్, కావేరి అలాగే దశరథ, సుమిత్ర అందరూ ఇంటికి వస్తారు. అది చూసిన కాంచన అయితే చాలా సంతోషపడుతుంది. దశరథ, సుమిత్ర అయితే అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక అలాగే శ్రీధర్ అలాగే కావేరిని కూడా ఆశీర్వదించమనడంతో ఒక్కసారిగా కావేరి అయితే పదండి ఆశీర్వదిద్దాం, ఒక్క నిమిషం, ఆశీర్వాదం కంటే ముందు మాకు మీ నుంచి ఒకటి రావాలి. ఏంటి మాస్టారు, మా దగ్గర నుంచి మీరేం కోరుకుంటున్నారు? డబ్బు అలాంటివైతే మా దగ్గర లేవు. నాకు తెలుసులేరా కొడకా, నీ దగ్గర డబ్బు లేదని, కానీ పౌరుషం మాత్రం టన్నులు టన్నులు ఉందని. కానీ ఆ పౌరుషం ఏమైంది చెప్పండి? నా అంతటి నేనొచ్చి మీకు డబ్బు సహాయం చేస్తానంటే చిల్లి గవ్వ కూడా ముట్టుకోనని డబ్బులు మూటను మీ నా ముఖం మీద విసిరింది మీ అమ్మ. ఇక ఏకంగా నువ్వైతే ఉద్యోగం ఇస్తానంటే నీ దగ్గర చచ్చినా ఉద్యోగం చేయనని వెళ్ళి సరుకుల దగ్గర జాయిన్ అయ్యావు. ఇప్పుడు నా భార్య దగ్గర అప్పు ఎలా తీసుకున్నారు మీరు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే, మాస్టారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మీ భార్య దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి? తాగొచ్చారా ఏంటి? తాగింది నేను కాదురా, నువ్వు. అందుకే జరిగిందేంటో తెలియకుండా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. మాస్టారు మాటలు మర్యాదగా రానివ్వు. కార్తీక్ ఎందుకు ఆవేశపడుతున్నావు? ఆ మనిషికి అబద్ధాలాడటం కొత్త ఏమీ కాదు కదా. అవునా కాంచనా, నేనేమీ అబద్ధం చెప్పట్లేదే. నిజంగానే నా భార్య కావేరి ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బుల్ని డ్రా చేసి మరీ శౌర్య ఆపరేషన్కి డబ్బులు కట్టింది. ఈ విషయం గురించి మీరందరూ నా దగ్గర నిజం దాచిపెట్టినా నిజం నాకు తెలిసిపోయింది అని వెనకాలనే ఇక కార్తీక్, కాంచన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావేరి, ఆపుతారా అండి మీరు? నేనెందుకు ఆపాలి? నేనన్నది నిజం కాదా అని అంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే, స్టాప్ it, అసలేం జరుగుతుంది ఇక్కడ? మీ భార్య వచ్చి శౌర్య ఆపరేషన్ డబ్బులు కట్టడం ఏంటి? నేను ఇది నమ్మను, ఇదంతా అబద్ధం అని వెనకాలనే పక్కనున్న దీప, కార్తీక్ బాబు శ్రీధర్ గారు చెప్తుంది నిజమే, డబ్బులు కట్టింది కావేరమ్మాయి అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక ఈ విషయం నీకు తెలుసా దీపా? అబ్బో, మీ భార్యతో అవసరమైన డబ్బుల కోసం ఫోన్ చేయించి ఇప్పుడు ఏమీ తెలియనట్టు భలే నాటకాలు ఆడుతున్నావురా, నిజంగా మీరు నాకన్నా పెద్ద నటనలే అని వెనకాలనే, చూడు మాస్టారు, నీ భార్య మాకు తెలియకుండా డబ్బులు కట్టింది. ఈ విషయం తెలిసి కూడా మేము మౌనంగా ఉంటామని అనుకోవద్దు. మీరిచ్చిన డబ్బులకి అప్పుకి వడ్డీ కట్టి మరీ నీ అప్పు తీరుస్తాను. కార్తీక్, ఎందుకలా మాట్లాడుతున్నావు? మీ నాన్న అంటే బుద్ధి లేకుండా అలాగే మాట్లాడతాడు. నువ్వు కూడా ఎందుకలా మాట్లాడుతున్నావు? నా ఇది మీ నాన్న సొమ్ము కాదు, నువ్వు వడ్డీ డబ్బులు ఇస్తే తీసుకోవడానికి. ఇది మా పుట్టింటి వాళ్ళు నా కోసం చేసిన ఫిక్స్డ్ డిపాజిట్. దీని మీద పూర్తి హక్కు నాకుంది. అది నాకు నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు. అందుకే నేను నా మనవరాలు వైద్యం కోసం ఇచ్చాను అని అనగానే స్వప్న విజిలేస్తూ, సూపర్ మమ్మీ, అదరగొట్టేశావు, ఈ మాస్టర్కి చాలా కరెక్ట్గా సమాధానం చెప్పావు అని అనగానే ఇక కార్తీక్ ఏమీ మాట్లాడు. ఇక కావేరి, చూడండి కార్తీక్, ఈరోజు మీరు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నేనే. అందుకే నా తప్పుని దిద్దుకోవడం కోసం నా ఫిక్స్డ్ డిపాజిట్ని నా మనవరాలు కోసం ఇచ్చాను. ఇందులో దీప తప్పేమీ లేదు. ఈ డబ్బులు నేను కట్టిన విషయం దీపకి కూడా ఆపరేషన్ అయ్యాకే తెలిసింది. అవును కార్తీక్, ఇందులో దీప తప్పేమీ లేదు అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన అయితే హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడే దాసు ఇంటికి వస్తుంటాడు. అప్పుడే జ్యోత్స్న బయటికి చూడగానే దాసు చాలా ఆవేశంగా గేట్ తోసుకుని రావడం చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ గ్రానీ కొడుకు ఇంటికి వస్తున్నాడు అంటే వీడికి స్పృహ వచ్చేసిందా? అందుకే డైరెక్ట్గా ఇంటికి వస్తున్నట్టున్నాడు. ఇప్పుడు గనక వీడు తాతతో నిజం చెప్తే నా పనేమవుతుంది, రాకుండా చూడాలి అంటూ జ్యోత్స్న పరుగు పరుగున పరుగులు పెడుతూ బయటికి వస్తుంది. ఇంతలోకి అప్పుడే ఇదంతా కూడా పారిజాతం చూస్తుంది. ఇక పారిజాతం అయితే ఏమైంది దీనికి, ఇలా పరుగులు పెడుతుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దాసు లోపలికి వస్తూ ఉంటే, నానా మీకు ఇప్పుడు బాగానే ఉందా? నానా ఇప్పుడు మీకు నార్మల్ అయిపోయిందా? మీరు మామూలు పరిస్థితిలోకి వచ్చారా? నోర్మోయ్ అంటూ చంప పగలగొడతాడు. నాన్న నాకు తెలుసు, నా తలపైన పగలగొట్టి నన్ను చంపాలనుకుంది నువ్వేనని నాకు మొత్తం తెలుసు. నాటకాలాడుతూ ఇంకా నన్ను నమ్మించాలని చూడొద్దు. ఈరోజు నీ నిజస్వరూపం గురించి దశరథ అన్నయ్యకి, సుమిత్ర వదినకి, శివన్నారాయణ గారికి చెప్తాను. ఈ ఇంటి వారసురాలు నువ్వు కాదు దీప అన్న నిజాన్ని చెప్పి తీరుతాను అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఇక నానా ప్లీజ్ నానా, నువ్వు అనవసరంగా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు. నేను చెప్పేది విను. నువ్వు ఆ నిజం చెప్పావంటే ఇంట్లో అందరూ నన్ను బయటికి గంటేస్తారు. నేను రోడ్డున పడతాను. పడినా నాకు పర్వాలేదు. నీకు ఇంకొక విషయం చెప్పనా జ్యోత్స్న? కన్న తండ్రి నన్ను చూడకుండా నాన్నే చంపాలని చూశావు. డబ్బు కోసం నువ్వెంత దిగజారుతున్నావో నా కళ్ళతో నిన్ను చూశాను. అందుకే ఈ ఇంటి వారసురాల గురించి శివన్నారాయణ గారి ముందు నిజం చెప్పి తర్వాత నిన్ను పోలీసులకి అప్పగిస్తాను. ఏంటి నాన్న నువ్వంటుంది? అవును, కన్న తండ్రిని చంపాలనుకుందు అనుకున్నందుకు నీకు శిక్ష పడేలా చేస్తాను. ఈరోజు ఆ పైనుంచి దేవుడొచ్చినా నన్ను ఆపలేడు. దీప ఈ ఇంటి వారసురాలని, చిన్నతనంలో ఈ ఇంటికి దూరమై దీప కష్టాల్ని పేదరికాన్ని అనుభవిస్తుంది. ఈ నిజం మొత్తాన్ని కూడా నేను బయట పెడతాను అని అనగానే అప్పుడే పారిజాతం అక్కడ ఉంటుంది. ఒక్కసారిగా పారిజాతం ఇదంతా విని షాక్ అయిపోతుంది. ఏంటే అంటే నా కొడుకుని తల మీద కొట్టింది నువ్వా? గ్రాని నువ్వు కూడా వినేసావా? చెప్పవే, మాట్లాడవేంటి? నా కొడుకుని తల మీద కొట్టింది నువ్వా? అవును నేనే. నీ కొడుకు మంచిగా ఉంటే ఎందుకు కొడతాను? ఆ దీప ఇంటి వారసురాలని నిజం నీ కొడుకుకు తెలిసిపోయింది. ఈ విషయం ఇంట్లో అందరితో చెప్తానని వస్తున్నాడు, అందుకే కొట్టాను. గ్రాని ఒక్కటి చెప్పు, చిన్నతనంలో నన్ను మార్చి ఈ ఇంటికి వారసులను చేయమని నిన్ను అడిగానా? చెప్పు. నువ్వు సుమిత్ర కూతుర్ని తీసుకెళ్ళి చంపేమన్నావు, కానీ వాడు చంపకుండా ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్తే దాన్ని కాస్త ఆ కుబేర్ పెంచుకొని దీపని నాకు శత్రువుగా చేశాడు. నాకు తెలియకుండానే దాన్ని ఇంటికి తీసుకొచ్చాను. అది బావని పెళ్లి చేసుకుంది. ఏకంగా ఈ ఇంటి వారసురాలన్న విషయం కూడా బయటపడేలా చేసింది. అందుకే ఈ నిజం ఇక్కడితో ఆగిపోవాలని నీ కొడుకుని కొట్టాను, చంపాలనుకున్నాను అని వెనకాలనే పారిజాతం జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. నోర్మొయ్ రాక్షసి, నేను నా కొడుకు కోసం నేను ఇంటి వారసురాలు చేయాలనుకుంటే నువ్వే నా కొడుకుని చంపుతావా నిన్ను అని అంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ ఒక్కసారిగా వెనక నుంచి ఆపండి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక దాసు పరిగెత్తుకుంటూ, సార్ నేను మీతో ఒక విషయం చెప్పాలి. నేనంతా విన్నాను. నా మనవరాలు జ్యోత్స్న కాదు, ఈ దుర్మార్గురాలు కాదు నా దీప అన్న విషయం నాకు అర్థమైంది అని వెనకాలనే జ్యోత్స్న, తాత నేను చెప్పేది విను తాత, ప్లీజ్ తాత అని అంటూ ఉంటే శివన్నారాయణ జ్యోత్స్న చంప పగలగొడతాడు. ఇక పారిజాతం ఏవండి అని వెనకాలనే పారిజాతం చెంప కూడా పగలగొడతాడు. మిమ్మల్ని ఇంటికి పిలిచి ఇంట్లో ఉంచుకొని చాలా పెద్ద తప్పు చేశాను. నా ఇంటి వారసురాల్ని అనామకురాల్ని అనాథని చేశారు. మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించను. దాసు, నిన్నెప్పుడూ కూడా అవమానిస్తూనే ఉండేవాణ్ణి. కానీ ఈరోజు నువ్వే లేకపోతే నా మనవరాలు ఎవరో ఎప్పటికీ నాకు తెలిసేది కాదు. ఇప్పుడే ఇప్పుడే నా మనవరాల దగ్గరికి వెళ్ళి నా మనవణ్ణి మనవరాల్ని అందరినీ ఇంటికి తీసుకొస్తాను అంటూ జో శివనారాయణ కార్లో దీప ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన శ్రీధర్నైతే స్వప్న, నానా ఇప్పటికైనా బుద్ధి తెప్పించుకొని మంచిగా మారు. అవును నువ్వు మాకే రోజు ఏమీ సాయం చేయలేదు, కానీ మమ్మీ చేసిన హెల్ప్ని కూడా నీ ఖాతాలో వేసుకొని బిల్డప్ లేవు మాకు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, ఈ మాస్టర్కి ఇలాంటివి తప్ప మామూలు ఎందుకు చేతనవుతాయి? కార్తీక్ మీ నాన్న మాటల్ని పట్టించుకోవద్దు, ముందు జరగాల్సింది చూడండి అని అంటూ ఉంటే ఇక కాంచన, నాన్న ఇక్కడికి వస్తాడేమో అనుకున్నాను. నాన్న ఆశీర్వాదం నా మనవరాలకి దక్కితే దాని ఆరోగ్యంకి ఏ ప్రమాదం ఉండదు అనుకున్నాను. కానీ నాన్న ఇక్కడికి రాలేదు. కాంచన, మావయ్య గారు ఇక్కడికి రాకపోయినా ఆయన మనసు మాత్రం ఇక్కడే ఉంటుంది. శౌర్య అంటే ఆయనకి ఎంత ఇష్టమో మీకు అందరికీ తెలిసిందే కదా, మీరు బాధపడద్దు అని అంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ, అమ్మ శౌర్య అని వెనకాలనే ముద్దుల తాత అంటూ శౌర్య వెళ్ళి శివనారాయణని హగ్ చేసుకుంటుంది. ఇక కార్తీక్ దీప కూడా శివనారాయణ ఇంటికి రావడంతో షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ ఇంటికి రాగానే దీపని హత్తుకుంటాడు. ఇక కార్తీక్ని, నువ్వు నేను చేయలేని పని చేసావురా. అవును, నా మనవరాలికి అన్యాయం జరగకుండా నా మనవరాలి మెడలో తాళి కట్టి నా మనవరాలి జీవితాన్ని కాపాడావు. నువ్వు చేసిన త్యాగం ఈ రోజుకి నాకు అర్థమైంది. నా మనవరాలికి నువ్వు న్యాయం చేసావురా. కాంచన, నువ్వు చిన్నతనంలో మీ అమ్మ చనిపోయాక నీ మేనకోడలు పుడితే నా మేనకోడల్ని నా ఇంటి కోడల్ని చేసుకుంటాను నానా, నాకు ఒట్టివ్వు నానా అని అడిగావు, గుర్తుందా? అదే నిజం చేసావు కాంచన. అవును, కళ్ళున్న మూర్ఖుణ్ణయ్యాను, కళ్ళు లేని గుడ్డివాణ్ణయ్యాను నేను. కానీ మీ అందరూ దీప ఈ ఇంటి వారసురాలన్న నిజాన్ని తెలుసుకోలేకపోయినా తన మంచితనాన్ని అర్థం చేసుకున్నారు. కానీ నేను మాత్రం అర్థం చేసుకోలేకపోయాను. దీప, అమ్మ దీప, తాతయ్య అని పిలుస్తావు కదా, నన్ను అలా పిలువు తల్లి అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.